Hi friends, welcome back to my channel. I'm Gayatri travel blogger. ఈ వీడియోలో మీకోసం summer special hill station Manali A to Z information మీతో ఇవ్వబోతున్నాను. జస్ట్ మరి తప్పకుండా మనాలి వెళ్ళాలి, ఒకసారి వెళ్ళిన వాళ్ళు కూడా. ఎందుకు సంథింగ్ స్పెషల్ అంటే ఈసారి ఎప్పుడు వాళ్ళకి నవంబర్లో చలి స్లోగా స్టార్ట్ అయ్యి డిసెంబర్ జనవరిలో డెఫినెట్గా స్నోఫాల్ అనేది పడుతుంది, ఫస్ట్ స్నోఫాల్ అనేది వాళ్ళకి. బట్ ఈసారి అందరూ వెయిట్ చేసి వెయిట్ చేసి వెళ్ళిపోయారంట. ఫిబ్రవరి ఎండింగ్లో స్నోఫాల్ పడింది, సూపర్గా ఉంది మొత్తం మనాలి కూడా. అందులో సోలాంగ్ వ్యాలీ సూపర్ సూపర్గా ఉంది. సో మన జస్ట్ మన కాళ్ళ దగ్గరికి మంచు వస్తుంది. ఎప్పుడు మనం మంచు కోసం వెతుక్కుంటూ వెళ్తాం సౌత్ ఇండియన్స్ కానీ ఎవరైనా కూడా. సో ఈసారి ఏంటంటే మంచు చాలా చాలా బాగా మనం ఎంజాయ్ చేసే ప్లేస్లో వచ్చిందనమాట. సో తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ మనాలి, ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏ టు జెడ్ మీతో షేర్ చేయబోతున్నాను. ఎలా ప్లాన్ చేసుకోవాలి, four days trip under fifteen thousand per person ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేది మీతో షేర్ చేయబోతున్నాను. So without further delay let's get started.
Manali reach అవ్వడానికి best place, nearest place Chandigarh. Chandigarh నుంచి మనకి సిక్స్ అవర్స్లో మనాలి వెళ్ళిపోవచ్చు. చండీగఢ్ ఫ్లైట్ అయితే మీకు ఈజీగా ఉంటుంది. To and fro minimum two to three months ముందు బుక్ చేసుకుంటే మీకు తక్కువ కాస్ట్కి వస్తుంది. అదర్వైజ్ మీరు ట్రైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. మనకి ఎవ్రీ వెన్స్డే హైదరాబాద్ To Chandigarh మనకి సపరేట్ ట్రైన్ ఉంది. వన్ డేలో మనం అక్కడికి రీచ్ అవుతాము. సో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి కూడా చండీగఢ్కి సపరేట్ డేస్లో స్పెషల్ ట్రైన్స్ ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అదర్వైజ్ మీరు ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి కూడా మీరు అరౌండ్ ఎయిట్ టు టెన్ అవర్స్లో మనాలి రీచ్ అవ్వచ్చు. But best way is Chandigarh నుంచి వెళ్ళడం చాలా దగ్గర. మేము డే వన్ అమృత్సర్ రీచ్ అయ్యాము. అమృత్సర్ కూడా చూడలేదు మేము, అది చూసి అక్కడి నుంచి చండీగఢ్ మీదుగా కులు మనాలి రీచ్ అయ్యాము. ఫస్ట్ మనం మనాలి వెళ్ళే ఫార్టీ కిలోమీటర్స్ ముందే కులు వస్తుంది. ఇక్కడ రివర్ రాఫ్టింగ్ చాలా ఫేమస్. సో మనం చూసినట్లయితే చండీగఢ్ హైవే చూడొచ్చు, టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. మండి కూడా చాలా దగ్గర ఇక్కడి నుంచి. సో అరౌండ్ ఫార్టీ కిలోమీటర్స్ తర్వాత మనం మనాలి రీచ్ అవుతాం. కులు నుంచి మనాలి వెళ్ళే దారిలో మొత్తం కూడా రాఫ్టింగ్ పాయింట్స్ చాలా ఉంటాయి. హిమాచల్ ప్రదేశ్ కంట్రోల్లో ఉంటుంది, టూరిజం బోర్డ్ కంట్రోల్లో ఇది మొత్తం కూడా. సో ఇలా రాఫ్టింగ్లో మేము ఇలా ఆర్కిటిక్ అడ్వెంచర్ అనే దాని నుంచి రాఫ్టింగ్ చేసాము. దీంట్లో చాలా స్ట్రెచెస్ ఉంటాయి, మోడరేట్గా ఈజీగా చేసే రాఫ్టింగ్ అనేది సెవెన్ టెన్ ఇలా డిఫరెంట్ కిలోమీటర్స్ డిఫికల్టీని బట్టి ఉంటుంది. ఎనీవేస్ మార్చి నుంచి జూలై వరకు బెస్ట్ సీజన్ మనం రాఫ్టింగ్ చేయడానికి. రాఫ్టింగ్ యాక్టివిటీ బియాస్ రివర్ మీద ఉంటుంది. వైట్ వాటర్ రాఫ్టింగ్ అంటారు దీన్ని. నైన్ టు ఫోర్ ఎవ్రీడే ఉంటుంది. ఆఫ్టర్ ఫైవ్ వరకు కూడా ఉండొచ్చు, ఎందుకంటే వన్ అవర్ మీకు మినిమం చీకటి పడేలోపు మనకు చూపిస్తారు. అలాగే ఇక్కడ ట్వెల్వ్ ప్లస్ ఇయర్స్ అందరికీ అలో ఉంటుంది, ట్వెల్వ్ లోపల అలో చేయరు. అలాగే వీడియోగ్రఫీ కూడా మనకి అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనకి పర్ పర్సన్కి వీడియో పర్సనల్గా ఇస్తారు. అంటే ఇప్పుడు త్రీ మెంబర్స్ వెళ్తే మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. అలాగే మేము వెళ్ళిన దాన్ని బట్టి ఫోర్ థౌజండ్కి త్రీ పర్సన్స్ తీసుకెళ్లారు. అంటే సిక్స్ మెంబర్స్ వరకు ఒక బోట్లో మనకి పడతారనమాట. Per person six hundred to seven hundred వీళ్ళు ఛార్జ్ చేస్తూ ఉంటారు. మేము ముగ్గురమే బోట్లో వెళ్ళాం కాబట్టి మాకు ఫోర్ థౌజండ్ అయింది. అండ్ ఫోటోగ్రఫీకి దానికి మొత్తం కలిపి టోటల్ ఫైవ్ థౌజండ్ రాఫ్టింగ్ అయింది. అండ్ వాళ్ళే ఇలా బోట్స్ తెచ్చుకుని మనకి అలౌ చేస్తారు. గోప్రోలో మనకి వీడియోస్ కూడా ఇస్తారు. సో ఇక్కడైతే బియాస్ రివర్ మీద మేము స్టార్ట్ అయ్యాము. చాలా కూల్గా ఉన్నాయి వాటర్, జస్ట్ ఐస్ కరిగి మనకి అలా వచ్చేస్తుంది అనమాట. సో ఎక్కువగా తడిస్తే జ్వరం వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
इनका पीछे तो सही आ रहा है।
సో మరీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ట్వెల్వ్ టు సిక్స్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు జాగ్రత్త. మేమైతే మరీ తడవలేదు, బాబుకి సిక్స్టీన్ ఇయర్సే కాబట్టి. సో మోడరేట్గా తడిసాము. Let's see the
पत्थर देखिए, बस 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 हमको निकलने दो। दो बार ऐसा होता पीछे हो गया ना बेत ज्यादा है, पीछे हो ना ज्यादा बेत सब होता है था, आगे होता तो निकल जाना था पहले सब।
Around fourteen years తర్వాత మళ్ళీ మేము రివర్ రాఫ్టింగ్ చేసాము. చాలా బాగా అనిపించింది. అప్పుడు నైట్ టైం చేసాము, like around five to six చేసాము అనమాట లాస్ట్లో.
बोले स्थिति जी
బట్ ఇప్పుడు మోడరేట్గా త్రీ టు ఫోర్ చేసాము. చాలా బాగుంది రాఫ్టింగ్ వచ్చేసి. అండ్ ఇంకా మంచు ఉన్నప్పుడు చేస్తే బాగుంటుంది, బట్ ఇంకా ఐస్ కోల్డ్ వాటర్ ఎక్కువ ఉంటుంది.
इधर सर एक फीट से दस फीट तक है,
So March to July is the best season.
दस फीट तक।
So అక్కడక్కడ క్యాస్కేడ్స్ వస్తూ ఉంటాయి రాళ్ల మీద నుంచి వాటర్ వెళ్తున్నప్పుడు. అక్కడ మనకి ఇలా అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. ముందు వైపు కూర్చున్న వాళ్ళు కొంచెం తడిసే అవకాశం ఉంటుంది, వద్దు అనుకునే వాళ్ళు మధ్యలో కూర్చుంటే బాగుంటుంది. సో నేనైతే తడవదలుచుకోలేదు, అందుకని అటు ఇటు మా హస్బెండ్ అండ్ బాబు కూర్చున్నారు. బాబుని కూడా ఎక్కువ తడిపితే ఫీవర్ వస్తుంది, ఇంకా నెక్స్ట్ ట్రిప్ చాలా ఉంది అప్సెట్ అవుతామని మీడియంగా మోడరేట్గా లైట్గా తడిపించాము అంతే. సో బాగా తడవాలనుకునే వాళ్ళు బాగా తడవచ్చు, ముందే అడుగుతారు మీరు తడవాలా వద్దా అని. That's your interest.
మా ముందు వెళ్ళే వాళ్ళందరూ సౌత్ ఇండియన్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ కేరళ అండ్ కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
इनको नहीं गीला होना है।
సో మలయాళీస్ కొంతమంది అండ్ కెనడియన్స్ కొంతమంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చారు. సిక్స్ టు ఎయిట్ మెంబర్స్ కూడా ఒకసారి వస్తారు. మాకు సపరేట్గా కెమెరామెన్ విడిగా వచ్చారు అండ్ బోట్ నడిపే అతను కూడా రాఫ్టర్ కూడా విడిగా వచ్చారు. బట్ బోట్ నడుపుతుంటే కెమెరామెన్ లాగానే తీస్తారనమాట ఫోటో. వీడియోగ్రఫీ అండ్ ఫొటోస్ రెండు కూడా అవైలబిలిటీలో ఇస్తారు వాళ్ళు.
हाँ जी भाई, हाँ जी, हाँ जी बीड़ी। हाँ ये तो लागी मिली कोई नहीं बोलता है कि नहीं सर। जरूरत बीड़ी ले जाना बोला इनको नहीं ले जाना, मेरे को दौरा है आराम से। उसने बोला दौरा है मीडियम राइट। लंबू भाई ने बोला कि इनके लिए लो। हाँ ठीक है, अभी रस्सी छोड़ दो थोड़ी सी, कोई बात नहीं। कैसा लग रहा है सर आप लोगों को?
गुड गुड, बहुत अच्छा लग रहा है।
अच्छा लग रहा है फीलिंग?
ठंडा है, बहुत अच्छा लग रहा है।
पानी बर्फ का इसलिए ठंडा है। आपको भीगने है तो पूरा भिगा देंगे।
नहीं नहीं नहीं
ये तो नॉर्मल होता सर।
हाँ, उतना तो रहना चाहिए।
कैसा लग रहा है सर आप लोगों को?
गुड गुड, बहुत अच्छा लग रहा है।
अच्छा लग रहा है फीलिंग?
ठंडा है, बहुत अच्छा लग रहा है।
पानी बर्फ का इसलिए ठंडा है। आपको भीगने है तो पूरा भिगा देंगे।
नहीं नहीं नहीं,
ये तो नॉर्मल होता सर।
हाँ, उतना तो रहना चाहिए।
पीछे अपनी देख अरवा ले देख अरवा ले देख।
సో అయిపోయింది రాఫ్టింగ్ మొత్తం. ఆల్మోస్ట్ రివర్ స్పీడ్గా వెళ్ళే ప్లేసెస్ అన్నీ అయిపోయిందనమాట. సో ఫైనల్గా బ్రిడ్జ్ కనిపించే చోటే మనకి రైట్ సైడ్ వాళ్ళకి పార్కింగ్ ఉంటుంది. అక్కడి నుంచి మనల్ని మళ్ళీ బోట్ పెట్టేసుకుని వ్యాన్ మీద తీసుకెళ్ళిపోతారు. సో that's it. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు ఎవరైనా కొంచెం తడవాలి అనుకుంటే తడవచ్చు, బట్ the thing is చూసుకోండి, ట్రిప్ ఇంకా ఎక్కువ ఉంది అంటే అక్కడ వేడి ఎక్కువ ఉంటుంది, చల్లదనం ఎక్కువ ఉంటుంది, రెండు కలిపి మిక్స్ చేస్తే ఫీవర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. That's my suggestion. And enjoy చేయాలనుకునే వాళ్ళు డెఫినెట్గా ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది అరౌండ్ ఫోర్ టు ఫైవ్ థౌజండ్లో సిక్స్ మెంబర్స్ వరకు విత్ ఫోటోగ్రఫీ చేసుకోవచ్చు. సో ఇది ఇప్పటి వరకు రాఫ్టింగ్ అనమాట. నెక్స్ట్
बाय बाय कीजिए, इधर एंडिंग पॉइंट आप लोगों का।
సో కులులో వచ్చేసి మనకి కులు షాల్ ఫ్యాక్టరీ చాలా బాగుంటుంది. ఇక్కడ షాల్స్, కార్పెట్స్, చల్లదనానికి ఉపయోగపడే చాలా వస్తువులు ఉంటాయి. అలాగే మనకి జాకెట్స్ కూడా చాలా బాగుంటాయి. వింటర్కి వేసుకునేవి ఉంటాయి, రెయిన్కి వింటర్కి కలిపి ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. సో మీకు ఇంట్రెస్ట్ని బట్టి కార్పెట్స్ దగ్గర నుంచి వీళ్ళు మనం మోసుకురాకుండా ఇంటికి కూడా కొరియర్స్ చేసేస్తారు ఇక్కడ నుంచి, ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియా. మీకు నచ్చిన మోడల్ చూస్ చేసుకుని పే చేస్తే ఇంటికి కూడా వచ్చేస్తాయి. సో ఇలా షాపింగ్ అయిపోయింది. షాపింగ్ అయిపోయాక డే వన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. హోటల్కి వచ్చేసాం మనాలిలో. మనాలి రివర్ వ్యాలీ వ్యూ అనే హోటల్లో మేము స్టే చేసాము. ఒక బెడ్ ఎక్స్ట్రా ఇచ్చారు అండ్ పెద్దది కూడా బెడ్ ఉంది. సో వ్యూ వచ్చేసి ఫస్ట్ వ్యూ అనమాట ఇది. లేవంగానే morning, next day morning view, మంచు కొండలు కనిపించాయి. That's it. ఈ ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేసినట్టు అనిపించింది నాకైతే. సో వ్యూ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి పక్కనే రోడ్ ఉంటుంది, తర్వాత బియాస్ రివర్ ఉంటుంది. కంప్లీట్గా రివర్ వెళ్తూ గలగల పారుతూ మంచి సౌండ్ వస్తుంది. అండ్ చుట్టూ కూడా మంచు కొండలు ఉన్నాయి. మేము మార్చ్ ఎండ్లో వెళ్ళాము. సో మంచి మంచు ఉంది ఈసారి. రెయిన్ఫాల్ లేట్గా పడింది కాబట్టి ఫిబ్రవరిలో. సో మీరు కూడా ఏప్రిల్ ఎండింగ్లోపు వెళ్తే మీకు మంచు దొరికే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మనాలి పార్ట్ టూ చూపించబోతున్నాను, డే టూ వ్లాగ్. సో దాంట్లో కంప్లీట్గా మంచులోనే ఉంటాం పొద్దునుంచి సాయంత్రం దాకా. ఆ వీడియో నెక్స్ట్ షేర్ చేస్తాను.
ఈ వీడియో తప్పకుండా హెల్ప్ఫుల్ అయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి ట్రావెల్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి ట్రావెల్ అప్డేట్స్ ఎవ్రీ వీక్ మీ దాకా వచ్చేస్తాయి. See next with more travel updates. Bye bye.